Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన మహిమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం గురుదేవ దత్త దత్త దత్త. నేను మీ ఆనందను. Parishkara Margam అనే ఈ యొక్క ఛానల్ ద్వారా నేను గత నాలుగైదు సంవత్సరాల నుంచి పరిష్కారాలు ఏదైతే నివారణోపాయాలు నిత్య జీవితంలో లౌకికమైన బాధలకు, ఆరోగ్య సమస్యలకు, మళ్ళీ వచ్చేసి అప్పుల సమస్యలకు, మళ్ళీ వచ్చేసి ఈ పిల్లల పెళ్ళిళ్ళు కాకపోవడం, మళ్ళీ సంతానం కాకపోవడం, మళ్ళీ వచ్చేసి ఈ ఇండ్లు కట్టుడి మధ్యన ఆగిపోవడం, వీటన్నిటి మీద నేను రీసెర్చ్ చేసిన విద్యలన్నింటినీ మీకు దారపోయడానికి నేను ప్రయత్నం చేస్తున్నా. నా ప్రయత్నంలో భాగంగా మీరందరూ చేయూతనిచ్చి మీకు ఉన్న పరిశాన్లు ఏవైతే ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో నాతో తీసుకోవడానికి ప్రయత్నం చేయండి.
నేను నా జీవితము ఏదైతే ఉందో మానవ జీవితము వంద సంవత్సరాలు, దాంట్లో ఎనభై సంవత్సరాలు, అరవై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలు, వాడు డెబ్బై ఐదు సంవత్సరాలు, తొంభై ఎక్కువ ఎక్కువ తొంభై సంవత్సరాలు మానవ జీవితం నడుస్తుంది ఈ రోజులలో. ఇప్పుడు నేను అరవై ఆరు సంవత్సరాలు ఉన్నా. ఈ తుది అంతిమ జీవితాన్ని ఏదైతుందో నా అంతిమ జీవితాన్ని నేను మా పది మందికి పంచిపెట్టాలి. విద్య అనేది భూస్థాపితమైపోతున్నది. మనకు సనాతనంగా మన ఋషులు మనకు అందించిన విద్యలన్నిటిని నేను పది మందికి పంచడానికి ప్రయత్నం చేస్తున్నాను. నా ప్రయత్నాన్ని మీరు ఆస్వాదించడానికి ప్రయత్నం చేయడండి, యూజ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. దాన్ని నా ప్రయత్నానికి మీరందరూ చేయూతనియడానికి ప్రయత్నం చేయండి. అయితే ఇప్పుడు యంత్రాలు, మంత్రాలు, రుద్రాక్షలు, మళ్ళీ యజ్ఞయాగాదులు, మళ్ళీ వచ్చి సాం సా ఈ వాస్తు, సాముద్రిక శాస్త్రం, ఫేస్ రీడింగు, ఇవన్నీ శాస్త్రాలు అంతరించిపోతున్నాయి. మంత్రశాస్త్రం ఎప్పుడో ఈ దాన్ని మొత్తం అడుగంట పెట్టిర్రు, మంత్రాలు లేవు, యంత్రాలు లేవు, అన్నీ బూటకాలని. బాణామతి అనేది ఉన్నది, చేతబడి అనేది ఉన్నది, మళ్ళీ దయ్యం అనేది ఉన్నది, ప్రేతాత్మ అనేది ఉన్నది. వీటన్నిటిని ఏంటంటే లేదు లేదని చెప్పేసి మానవుడు దాన్ని వానికి ఇప్పుడు చేతబడి అయిందనుకో హాస్పిటల్లో పుట్టి తిరుగుతూ ఉంటాడు, తిరుగుతూ ఉంటాడు. ఏ డాక్టర్ డాక్టర్లు ఏమంటాడు, నీకు ఏం లేదు, సిటీ స్కానింగ్ తీసినాము, ఎంఆర్ఐ తీసినాము, మొత్తం బాడీ అంతా చెక్ చేసినాము, ఏం లేదు, దానికి సైకో పేషెంట్ ఆడు, ఏదో మైండ్లో పెట్టుకొని అట్లా చేస్తున్నట్టు వానికే తెలుస్తుంది ప్రాబ్లం ఇది. మరి ఎవరికి చెప్తున్నా అర్థం కాదు. ఈ చేతబడి అనేది అట్లుంటుంది, బాణామతి అనేది ఎట్లుంటుంది. అది ఏంటంటే ఒక వైబ్రేషన్ ఇస్తాడు, ఒక చెడు వైబ్రేషన్స్ను వాని మీదకి ఇంకోని మీదకి ఇమేజ్ చేసుకొని వాని మీదకి పంపిస్తారు. పంపించినప్పుడు ఆ వైబ్రేషన్స్ అనేది వాని మీద పడి వాని కడుపులు నొచ్చినట్టు, కాళ్ళు గుంజినట్టు, భయం భయం అయినట్టు, దమ్మ ఆగిపోయినట్టు, తెల్లందాక నిద్ర పట్టక మంచం మీదకి వెళ్ళి నూకేసి కింద పడేసినట్టు కింద పడతాడు ఆడు. కానీ ఆడు మైండ్లో అట్లా పెట్టుకొని పడ్డా పడ్డాడు అనుకుంటారు. ఏ మైండ్లో అట్లా ఊహించుకొని నిజంగానే పడ్డాడు పిచ్చిముండా ఆడుకుంటారు. అని అని బాధ అని చెప్పిన అర్థం కాదు. అరే నిజంగా వాడు నూకేసినట్లు అయిందిరా నాయన, నూకేస్తేనే పడ్డా నేను, ఏందిరా నూకేసేది పోతుంది అమ్మ మైండ్లో పెట్టుకొని నువ్వే వదిలి పడ్డావు అని. అది చేతబడి అనేది ఆ విధంగా ఉంటుంది, మనిషిని పిచ్చోని చేస్తుంది. అయితే ఇది ఒక వైబ్రేషన్స్, ఆ వైబ్రేషన్స్ నమ్ముతలేరు కాబట్టి ఇది చేసేటానికి ఈజీ అయిపోయింది. అయితే ఇది ఏంటంటే నాకు ఈడు చేసిండు ఆడు చేసిండు అని ఎవరికైనా కంప్లైంట్ పెట్టినా కానీ ఏ పోయి ఏంది అది చేసేది పోతే అట్లా చేస్తే అందరిని చంపుతారు అది ఇది అని చెప్పి ఇలా కొట్టేస్తారు. అందుకని చెప్పేసి ఉన్నాయి ఒక టెన్ పర్సెంట్ ఉన్నది. దాని గురించి నివారణ మనకు ఓడి చేసినా ఏం కాకుండా నివారణ కావడాలి. మనకు స్పందన మన వాడు చేసిండు మనకేం కావద్దు, అటు బాణమ్మ చేసిండు అవి. అయితే ఇప్పుడు ఈ స్పందన చేయడానికి ఏంటంటే తంబీజాక్షరం. ఇప్పుడు ఇక్కడ యంత్రం చూపిస్తున్నా మీకు, తమ్ టా రాలాగా రాసి మధ్యన సుక్కుంటా చూడు, దాన్ని టా అంటారు. దానికి సున్నా పెడితే టమ్ అంటారు. ఇది ఒత్తు టా. అయితే టాల రెండు రకాలు ఉంటుంది. ఒకటి లూలాగా రాసేసి జట్టిస్తే టా అవుతుంది కదా, ఇది రాలాగా రాసి మధ్యన సున్నా పెడితే టమ్ అవుతుంది. ఈ టమ్ బీజాక్షరము స్పందన బీజాక్షరం అంటారు దీన్ని. మళ్ళీ వచ్చేసి నివారణ దాన్ని ఆపడానికి అనమాట. ఆ బీజాక్షరము ఎవడైతే చెడు చేస్తాడో దాన్ని ఆపేసిస్తుంది, మనకు ఎఫెక్ట్ కానీ. కాబట్టి ఏం చేయాలి మనము, ఒక ఈ యంత్రం చూపిస్తున్నా కదా, ఏం లేదు, ఇంత పేపర్ తీసుకోండి, లేకుంటే భుజపత్రి తీసుకోండి, దాని మీద ఇట్లా త్రిశూలాలు, మూడు త్రిశూలాలు ఇట్లా రాయండి, నాలుగు త్రిశూలాలు స్క్వేర్ రాయండి. రాసి మధ్యన టమ్ అని మీద రాయండి, మళ్ళీ ఇంకో టమ్ కింద రాయండి, మళ్ళీ ఇంకో టమ్ కింద రాయండి. ఆ బాక్స్ లోపల రాసేసి దానికి ఇది ఏ రోజు చేసుకోవాలి, గురువారం కానీ లేకుంటే అమావాస్య కానీ లేకుంటే పౌర్ణమి రోజు కానీ చేసుకోవాలి. భుజపత్రి అయినా మీకు పూజ స్టోర్లలో దొరుకుతుంది, దాని మీద రాస్తే ఇంకా శ్రేష్టం. ఏం లేదు, మళ్ళీ మళ్ళీ వచ్చేసి కాగితం మీద రాసుకున్నా పర్వాలేదు. ఓ తాయిత కొనుక్కారంటే దాని లోపల అది పెట్టేసేసి ఇంత గంధం పొడి వేయండి. నేను అష్టగంధం అని చెప్తుంటే అష్టగంధం అంటే ఎక్కడ దొరుకుతుంది అని అడుగుతున్నారు. అష్టగంధం అనేది గంధం అనేది ఒకటి, ఆ గంధం డబ్బా దొరుకుతుంది. ఆ గంధం డబ్బా తీసుకొచ్చి దాన్ని ఇంత గంధం పొడి వేయండి. మీకు వీలు పడితే తెల్ల జిల్లెడు చెట్టు ఉంటుంది కదా, దాన్ని మొదట్లో పోయి తవ్వండి, ఉత్తరం సైడ్ తవ్వండి, తవ్వి ఇంత ఏరు తీయండి, ఆ ఏరు పెట్టండి దాని లోపల పెట్టేసేసి ఒక గురిగింజ వేయాలి. తెల్ల గురిగింజలు దొరుకుతాయి, అది కూడా వేయాలి, పూజ స్టోర్లో దొరుకుతాయి. దొరకనట్టు ఇవన్నీ ఏవి దొరుకుతలేవు స్వామి మేము ఎట్లా అని అంటే ఇంత కాగితం మీద రాసేసి దాంట్లో పెట్టేసేసి ఇంత గంధం పొడేసి మూత బిగించేసి కట్టుకోండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ ఎవడేం చేసినా ఏం కాదు, స్పందన అవుతుంది. ఇది చేతబడి నివారణ తాయిత తయారైంది. ఈ చేతబడి తా నివారణ తాయిత ఎవరైతే కట్టుకుంటారో వాళ్ళకి ఎవడు చేతబడి చేసినా నో డౌట్, ఎవడు ఏం చేసినా ఏం కాదు. కాబట్టి మీరు ఒకవేళ ఇవన్నీ మాట్లాడైతే స్వామి మీరు సాధన చేసిన వాళ్ళు మీరే చేస్తే బాగుంటుంది అంటే నా దగ్గర రావాలని అనుకుంటే నేను ఉండేది ఇక్కడనే ఎల్బీ నగరు హైదరాబాద్లో పక్కకు మన బిఎన్ రెడ్డి కాలనీ అని ఉన్నది, దాని లోపల ఉంటా. మీరు ఎప్పుడైనా రావచ్చు. ఒక సండే, ఒక సోమవారము మంగళవారం హాలిడే ఉంటుంది. మళ్ళీ వచ్చేసి పొద్దున పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల దాకా కూడా చూస్తా, ఐదింటి వరకు రావాలి. అయితే ఐదింటి వరకు వచ్చిన వాళ్ళకు చూస్తాం. అయితే మీకు జాతకం సంపూర్ణంగా చూస్తా, మీ సమస్యలు మీకు చేతబడి ఉందా, లేకుంటే మీకు ఆరోగ్య సమస్య ఉందా, లేకుంటే మీకు వా వాస్తు సమస్య ఉందా, లేకుంటే మీకు ఇతర సమస్యలు, పిల్లల పెళ్ళిళ్ళు అయితే లేవా, లేకుంటే ఉద్యోగాలు అయితే లేవా, లేకుంటే వాడు స్లాలో కూర్చొని ఇంటర్వ్యూ ఇచ్చేసి రిటర్న్ వస్తున్నాడా, ఓ యూఎస్ యూఎస్ పోదాము లేకుంటే ఇంకా దేశానికి పోదాము అనుకుంటున్నాడు, పోలేకపోతాడు. అయితే వానికి శుక్రదశ ఎట్లున్నది, మరి పెళ్ళిళ్ళు అయితే లేదు, వానికి కుజదశ కుజ కుజుడు ఏ విధంగా ఉన్నాడు, కుజదశ ఎట్లున్నది, కుజదోషం ఉందా, నాగదోషం ఉందా.
సంపూర్ణంగా చూసి నేను చెప్తా, దానికి నివారణ చేసుకుని ఇప్పటి వరకు నలభై రెండు సంవత్సరాల నుంచి ఎంతోమంది బాగుపడుతున్నారు, ఫోన్ చేసి చెప్తున్నారు, నాకు అదే సంతోషం. అయితే నా జీవితంలో నేను ఈ అనుభవించిన అన్నీ చెప్పి పది మందికి పంచాలన్నదే ఉద్దేశం నాది. అయితే ఈ స్పందన యంత్రము ఈ గ్రంథం లోపట, గ్రంథం తీసుకున్న వాళ్ళకైతే ఈ గ్రంథం లోపట నూట పద్దెనిమిదో పేజీలు ఉన్నది, చూసుకుంటా కూడా రాసుకోవచ్చు. ఓకేనా? ఇది నేను చాలా కష్టపడి ఇష్టంతో రాసిన గ్రంథం ఇది, ఇరవై ఐదు సంవత్సరాలు. కాబట్టి మీకు ఈ గ్రంథం కావాలంటుంటే కూడా నేను ఎవరికైనా ఆన్లైన్ ద్వారా పంపిస్తా, మీరు వచ్చి కూడా తీసుకోవచ్చు. జై గురు దత్త.